Rarandoi Ammamma Intiki. ఇది మన పెరట్లో వేసిన ఒక్క చెట్టే, చిక్కుడు చెట్టు. చూడండి ఎంత సూపర్. ఈ నాలుగు విత్తనాలు ఐదు విత్తనాల కంటే ఎక్కువ ఉండవు. అసలు వెన్నలాగా భలే టేస్ట్ ఉంటుంది, అసలు మామూలు టేస్ట్ కాదు. ఫ్రై చేసిన అసలు ఈ టమోటాలు చిక్కుడుకాయ ఇగురు కనుక చేస్తే ఎంత సూపర్గా ఉంటుందంటే అంత సూపర్గా ఉంటుంది. వీటికి నీళ్లు కూడా సరిగ్గా పోయం, ఎప్పుడన్నా ఒక్కసారి పోస్తాము నీళ్లు. ఇంకా మందులు గిందులు ఏమీ ఉండవు అన్నమాట. అందుకని భలే సూపర్ టేస్టీగా ఉంటాయి. శుభ్రం కడుక్కొని ఈ పక్కన నారలు తీసుకోవాలి. ఈ కొన్ని తీసాను, తీసినాక గుర్తొచ్చింది మీకు కూడా చూపిద్దామని. ఇలా తీసేసుకొని వేసేసి ఇదిగో అలాగా మొత్తం ఇలా తీసి వేసి ఈ శుభ్రం కడిగాను. కొంచెం ఉప్పేసి ఉడకబెడదాము. అవి ఉడికేసరికి మనము ఈ టమాటాలు ఉల్లిపాయలు అన్నీ రెడీ చేసుకుందాం కూరకి. ఇప్పుడు దీనిలో కొంచెం ఉప్పేసి ఒక గ్లాసు నీళ్లు పోసి ఉడికిద్దాం. వెంటనే తొందరగా ఉడుకుతాయి, ఒక్క ఒక్క సెగ తగిలితే చాలు. ఇప్పుడు మనం ఈ చిక్కుడుకాయల కూర కోసం పొయ్యి మీద పాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసాం, దాన్ని హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కాడలు. దీనిలో మసాలాలు గిసాలాలు అట్లాంటివి ఏమొద్దు, భలే టేస్ట్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకోండి అంతే చాలు, ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని చక్కగా వేగనిద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఎలా వేగితే సరిపోయిద్ది, నైంటీ పర్సెంట్ వేగినాయి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి కొంచెం కలుపుదాము. కలిపి దీనిలో మనము చిక్కుడుకాయల్లో ఉప్పేసి ఉడకబెట్టాం కాబట్టి దీనికి సరిపడా ఉప్పు మాత్రమే వేద్దాం. కొంచెం సరిపోయిద్ది. దీంట్లో కొంచెం కూరలోకి అంతా సరిపడా కారం సరిపోద్ది. ఇంక ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసి అలాగా కలిపేసి మూత పెట్టి టమాటాలు మెత్తగా అయ్యి ఆయిల్ తేలేదాకా ఉడికించుకుందాం. మూత పెట్టేసి చూడండి, ఇప్పుడు మన టమాటాలు చక్కగా ఉడికి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి ఇలా కలిపేసుకొని దీనిలో ఈ ఉడికించుకొని స్టైనర్లో వేసుకున్న చిక్కుడుకాయలు ఇవి కూడా వేసేసి ఒకసారి చక్కగా కలిపి మూత పెట్టాలి.
ముప్పై ఒకటో తేదీ పెళ్లి రోజు జరుపుకుంటున్న బషీర్ అహ్మద్ షాజిదా ఖాతూన్ ఆ అమ్మాయి, అమ్మ మీ ఆశీస్సులు కావాలి మా పెళ్లి రోజు అని అడిగింది. అమ్మ మీరు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో చేసుకోవాలని, మీరు నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలి, దినదిన ప్రవర్ధమానంగా వర్ధిల్లాలని నేను మనస్ఫూర్తిగా అల్లాను కోరుకుంటున్నానమ్మా. అందరూ కూడా వాళ్ళిద్దరికీ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలి తెలియజేయండి వీలైతే. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక్క నిమిషం మధ్యలో కలుపుకుంటా ఒక్క నిమిషం ఉంచితే ఇంకా బ్రహ్మాండమైన చిక్కుడుకాయ టమాటా ఇగురు రెడీ అయ్యిద్ది. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొత్తిమీర వేసేద్దాం. దీనికి టేస్ట్ అంతా కొత్తిమీర. కొత్తిమీర మాత్రం తప్పకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు అయిపోయింది కూర, భలే టేస్ట్గా ఉంటుంది, సూపర్ ఉంటుంది. అది కాక ఈ ఐదు గింజలు చిక్కుడుకాయలు, ఐదు విత్తనాలు చిక్కుడుకాయలు అంటారే, ఐదు విత్తనాలు చిక్కుడుకాయలు మన దొడ్లో అయ్యి ఇక అద్భుతంగా ఉంటుంది. పచ్చి అయినా వేసుకోవచ్చు, పచ్చి చిక్కుడుకాయలు అయినా కానీ ఉడకబెట్టకుండా వేసుకోవచ్చు. కానీ దీని అంత స్మూత్గా అట్రాదు. మళ్ళీ కూరలోనే నీళ్లు పోసి ఉడకబెట్టాల్సి వచ్చింది. ఎట్టయినా ఈ ఉడకబెట్టిన దాని టేస్ట్ వేరు, పచ్చిగా వేసిన దాని టేస్ట్ వేరు, భలే టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి, నేను అంతకుముందు పెట్టాను, లక్షల్లో చూసారు దాన్ని. ఇంకా ఇప్పుడు అది కనపట్టలేదమ్మా మాకు, మళ్ళీ పెట్టు మళ్ళీ పెట్టు అంటున్నారని చెప్పి ఇప్పుడు మళ్ళీ పెట్టాను. సూపర్ టేస్టీ అయిన చిక్కుడుగాయ టమాటా ఇగురు రెడీ. ఇంకా పొయ్యి కట్టేద్దాము. చూడండి ఎంత బాగుందో చూస్తుంటేనే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.